హాయ్ అండి, welcome back to my channel Itlu mee satya. ఈరోజు నేను నాని బాబు పెళ్ళిలో పెళ్లి రోజున ఆ రోజు ముందు రోజు అమ్మ సాక పెడతారు. నేను సాక అయితే తీయలేదు. ఆ రోజు కొద్దిగా టైట్గా ఉండి ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఆ క్లిప్ తీయలేదు. నేను ఎవరి ఫోన్లోనే తీసుంటే మళ్ళీ పెడతాను. ఇదైతే పెళ్లి రోజున మార్నింగే ఈ పులగం అన్నది పెడతారనమాట. ఇక్కడ ఈ ఊరు సైడు పులగం అంటే కొత్త కుండలు రెండు కుండలు తీసుకుని దాంట్లో పప్పు బియ్యం ఆ కుండలోనే వండుతారు. కుండలకు పసుపు రాసి బొట్లు పెట్టి ఆ కుండలో వండుతారు అనమాట. వండి పెళ్లి కొడుకుని రెడీ చేసిన తర్వాత తీసుకెళ్ళి అవి బయట పెళ్ళి అరుగు ఉంటుంది కదా, అరుగు మీద కూర్చోబెట్టి ఆ కుండలో పెడతారు. ఎదురుగుంట పెట్టి అందరూ అక్షంతలు వేస్తారనమాట. జోడాలు జోడాలు అక్షంతలు వేస్తారు. వేసిన తర్వాత ఒక ఐదుగురు పేరంటాళ్ళు ఉంటారు. మొదటి నుంచి ఉండే ఐదుగురు పేరంటాళ్ళు ఐదుగురికి ఐదు ప్లేట్లలో ఆ పులగం, బూరి, అరుసు వేసి వాళ్ళకి ఐదుగురికి అందిస్తారనమాట. అక్షంతలు వేసేది ఫస్ట్ మా అక్క బావ, తర్వాత నేను, మా వారు, మేము మా నలుగురు సిస్టర్స్ అనమాట. మా ఓన్ సిస్టర్స్ మేము నలుగురు అనమాట. తర్వాత పెద్దవాళ్ళు ఆ పులగాన్ని ఆ పేరెంటాళ్ళు తీసుకుని అబ్బాయి చుట్టూరు దిష్టి తీస్తారు. దాన్ని దిష్టి పోవడానికంట, పెళ్ళిలో ఏ దిష్టి లేకుండా ఉండడం కోసం. అలాగే ఆ ఐదుగురు పేరెంటాళ్ళు ఆ పెళ్ళిళ్ళలో వేసిన వాటితో దిష్టి తీస్తారనమాట. తల చుట్టూరు 3 సార్లు తిప్పుతారు. తిప్పి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోతారు వాటిని. తర్వాత అందరూ అక్షంతలు వేస్తారు వరుసగా. వేసిన తర్వాత ఆ పుల్లగాన్ని ఆ ప్లేట్లని ఎదరపెట్టి 3 సార్లు వెనక్కి తిరగకుండా అలాగే 3 సార్లు వెనక్కి ముందుకి దాటిస్తారనమాట. ఇది ఇక్కడ సాంప్రదాయం అనమాట. మా అమ్మగారు ఊరు సైడ్ కూడా ఇది సాంప్రదాయం అయితే ఉండదు. ఇక్కడైతే సాక, పులగం ఇటువంటి సాంప్రదాయాలు ఉంటాయి. ఇది నేను ఫస్ట్ టైం చూడడం, నాకు కొత్తగా అనిపించింది. అందుకే వీడియో తీసి మీ అందరూ చూస్తారని పెడుతున్నాను, చూడండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.